ఎనిమిది రకాలుగా దీర్ఘ రోగాల్ని మందులు లేకుండా తగ్గించుకుని ఆరోగ్యకరమైన జీవితాన్ని పొందటం కొరకు లాంగ్ క్యాంప్స్ తక్కువ డబ్బులు ఎక్కువ రోజులు ఉండే ఫెసిలిటీస్ని నలభై ఐదు రోజులని తొంభై రోజుల పాటు ఉండే అవకాశాన్ని మన ఆరోగ్యాలయంలో ప్రారంభించాం అలాంటి లాంగ్ స్పెషల్ క్యాంప్స్ గురించి వీడియోస్లో కింద స్క్రోలింగ్లో కనపడుతుంది అవి చూసుకుని ఆశ్రమానికి సంప్రదించి వివరాలు తెలుసుకుని న్యాచురోపతి విధానం ద్వారా జరిగే ఆరోగ్య లాభాలందరూ మీరు పొందగలరు ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారం వయసుతో సంబంధం లేకుండా అందరికీ కంటి చూపు అనేది సంవత్సరం సంవత్సరంలో చాలా మార్పులు వచ్చేసి కొంచెం అద్దాల పవర్ను పెంచుకుంటూ వెళ్లాల్సి వస్తుంది కంటికి బాగా స్ట్రెయిన్ అవుతున్నది మరి ఇలాంటి చూపుని తగ్గించటానికి కంటి స్ట్రెయిన్ పెంచడానికి ఫోన్లు టీవీలు స్క్రీన్లు కంప్యూటర్ ఎక్కువ వాడటం చిన్న వాటిని కూడా ఎక్కువసేపు కాన్సన్ట్రేషన్తో చూడటం ఇవన్నీ కూడా కంటి ఆరోగ్యానికి కాస్త ఇబ్బంది కలిగిస్తున్నాయి కంటి ఆరోగ్యాన్ని పెంచి కంటి స్ట్రెయిని తగ్గించి కంటి చూపు కొంచెం తగ్గకుండా ఇంకా కాస్త మెరుగు చేసుకోవటానికి నాలుగు రహస్యాలని బాగా ఉపయోగపడే వాటిని అద్భుతమైన వాటిని మీకు ఇక్కడ అందించబోతున్నాం ఆ నాలుగు క్లుప్తంగా ఏమిటంటే మొట్టమొదటిది ఐపాక్స్ రెండవది ట్వంటీ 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 ఐ టెక్నిక్ మూడవది కంటి వ్యాయామాలు నాలుగవది కంటి చూపును మెరుగు చేసే ఆహారం ఈ నాలుగుటి కాంబినేషన్లో మనం చేస్తే కంటికి కావలసినవన్నీ ఆ శ్రమం తగ్గించడానికి మనం ఆచరణ చేసినట్లే అవుతుంది అలాంటి నాలుగు రహస్యాల్ని ఒక్కొక్కదాన్ని వివరణగా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మొట్టమొదటిది ఐపాక్స్ ఈ ఐపాక్స్ రోజుకు త్రీ ఫోర్ టైమ్స్ మీరు ఉపయోగించుకోవచ్చు ఇది శ్రమ లేనిది ఖర్చు లేనిది మీరు ఉద్యోగంలో కూడా ఉన్నప్పుడు కూడా ఉపయోగించుకోవచ్చు బిజినెస్లు ఎక్కడ కూర్చున్నా చేసుకోవచ్చు ఎప్పుడన్నా మనకు ఐదు పది నిమిషాల బ్రేక్ ఉంటుంది కదా ఆ బ్రేక్లో కానీ లేదా లంచ్ బ్రేక్లో కానీ మీకు టిష్యూ పేపర్లు కానీ అట్లాంటి అందరి కంపెనీల ఆఫీసుల్లో ఉంటాయి కదా అలాంటి వాటిని చక్కగా రెండు తడిపేసేసి ఫోల్డ్ చేసిన వాటిని తడిపేసేసి వాటిని చల్లటి ఫ్రిజ్లో నీళ్ళలో తడిపేసేయండి ఆ రెండు టిష్యూ పేపర్లు అటు రెండు రెండు తడిపేసి దాన్ని తీసుకెళ్ళి కాళ్ళ మీద పెట్టుకోండి లేకపోతే జేబు అన్నా సరే ఏమన్నా రెండుంటే చిన్నజేపొడ్లు అట్లా చల్లటి నీళ్ళ తడిపేసి అట్లా పెట్టు ఉంచండి ఈ ఐ ప్యాక్స్ పెట్టిన తర్వాత అదే గుడ్డైతే ఎక్కువసేపు చల్లదనం ఉంటుంది టిష్యూ పేపర్ కంటే కూడా ఒక నాలుగైదు నిమిషాల తర్వాత తిరగేసేసి ఇంకో పక్కన తిప్పేసి అట్లా ఉంచండి ఇట్లా ఒక ఐదు నుంచి పది నిమిషాల సేపు ఐ ప్యాక్స్ని రోజులో మూడు సార్లు ఉపయోగించడానికి ట్రై చేయండి ఇట్లా వేయటం వల్ల ఆ కంటికి ఆ చల్లగా తగిలేసరికి చల్ల భాగాన్ని వెచ్చగా చేయటం కోసం ప్రసరణ కంటికి ఎప్పుడూ రానంత ఎక్కువగా వచ్చేస్తుంది అనమాట ఆ కంటి మజిల్ స్ట్రెయిన్ ఈ చల్లదనం పెట్టినప్పుడు ఆ మజిల్ రిలాక్సేషన్కి ఆ మజిల్స్ని బలపరిచే చేయటానికి బాగా ఉపయోగపడుతుంది అందుకని కళ్ళు ఆర్పటము కళ్ళు మంటలు ఈ పొల్యూషన్ ఎఫెక్ట్ వల్ల వచ్చిన స్ట్రెయిన్ పెయిన్ కూడా కంటి మీద ఐ ప్యాక్స్ వేసుకుంటే ఇలాంటివన్నీ మనకు బాగా తగ్గుతాయి ఏసీలు ఎక్కువ గంటల సేపు ఉండేసరికి బయట గాలి తగలనప్పుడు కూడా కళ్ళు మండుతుంటాయి ఆ స్ట్రెయిన్ కూడా ఇది తగ్గిస్తాయి అనమాట ఆ స్క్రీన్లు సెల్ ఫోన్లు ఎక్కువ వాడినప్పుడు వచ్చిన పెయిన్ కూడా తగ్గటానికి ఇది మంచిది ఇది ఒకటే ప్రయత్నం చేయొచ్చు పిల్లలకు కూడా రోజు ఖాళీగా ఉన్నప్పుడు ఒక ఐదు నిమిషాలు కుర్చీలో కూడా మీరు వెనక్క మెడట్లా వాల్ చేసేసి నెక్ బాగా రిలాక్స్ అవుతుంది బ్యాక్ బెండ్ చేసేసి కాళ్ళ మీద తడుగొడ్లో పెట్టుకున్న అట్లా ఉండండి రెండు చిన్న జేబు గొడ్లు అట్లా తడిపేసి పెట్టుకోండి హాయిగా అనిపిస్తుంది అన్నమాట ఇక రెండవది రోజులో ఒక్కసారన్నా మీరు కంటి వ్యాయామాలు చేయాలి కంటి వ్యాయామాల్లో బాగా ఉపయోగపడేది అన్నిటికంటే కళ్ళను బాగా విప్పటం కళ్ళను బాగా మోయటం ఇప్పుడు అన్నిటికీ వ్యాయామాలు చేస్తాం కదా వ్యాయామాలు చేసినప్పుడు ఆ భాగాలు ఎట్లా బలపడుతున్నాయి ఆ భాగాలకి ప్రసరణ ఎట్లా పెడుతున్నది కనుగుడ్డుకి రెప్పలకి లోపల ఉండే కండ్రాలకి ఇట్లా బాగా ముడిచినప్పుడు బ్లడ్ సప్లై చూడండి ఇట్లా అన్నాం రక్తం ఎక్కువ రాదు ఇక్కడికి వెచ్చగా అయిపోతుంది కదా వ్యాయామాలు చేస్తే అంతే బ్లడ్ సప్లై ఎక్కువ వెళ్ళిపోతుంది అనమాట వేస్ట్ త్వరగా బయటికి వెళ్ళిపోతుంది అందుకని ఇలాంటి వ్యాయామం కంటిగుడ్డుని ఇట్లా ఈ చివరి నుంచి ఆ చివరికి ఆ చివరి నుంచి ఈ చివరికి ఇది రెండు మూడోది కాని గుడ్డుని పైకి కిందకి పైకి కిందకి ఈ డైరెక్షన్లో మళ్ళీ నెక్స్ట్ ఈ కార్నర్కి ఈ కార్నర్కి ఈ కార్నర్ నుంచి ఈ కార్నర్కి చూపు ఇట్లా తర్వాత మళ్ళీ ఈ కార్నర్ నుంచి ఈ కార్నర్కి అట్లా ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ యాంగిల్లో మనం చూపుని ఇట్లా చూడాలన్నమాట ఇటు కిందకి అటు పైకి కనుగొట్టు గుండ్రంగా తిప్పటం క్లాక్ వైజ్ మళ్ళీ యాంటీ క్లాక్ వైజ్ ఇట్లా ఐదు కంటి వ్యాయామాలు ఆరు కంటి వ్యాయామాలు మనం చేయగలిగితే కంటికి రోజు మంచిది పిల్లలకి రోజు ఒక వ్యాయామం లాగా వీటిని ఒక పది నిమిషాలు గంట సేపు చేయించగలిగితే మంచిది అనమాట ఉదయం పూట ఎప్పుడన్నా ఒక రెండు మూడు నిమిషాలన్నా నాలుగు నిమిషాలు ఐదు నిమిషాలన్నా సూర్యోదయం అయినప్పుడు సూర్యుడిని కంటితో అట్లాగ ఆర్పకుండా చూడటం అనేది చాలా మంచి క్రియ కంటికి ఎంత మంచిదో ఆ సూర్యకిరణాలు చూడటం అని చాలామంది చూపు మెరుగు చేసుకుంటారు అట్లాంటి చేసి ఇది కూడా ఒక ట్రై చేయండి ఇది రెండవది కంటి వ్యాయామాలు ఇక మూడవది ట్వంటీ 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 టెక్నిక్ ఇది ఏమిటి టెక్నిక్ అంటే మీరు ఎక్కడున్నా కానీ ఉద్యోగంలో వ్యాపారంలో స్కూల్లో కాలేజీలో ఎక్కడున్నా కానీ అవకాశం ఉన్నప్పుడల్లా ఇరవై అడుగుల దూరంలో మనకం ఒక ఇరవై అడుగుల దూరంలో ఉండే ఒక వస్తువుని కానీ ఒక చుక్కన కానీ భాగాన్ని కానీ ఒక ప్లేస్ని కానీ పర్ఫెక్ట్గా అక్కడే మనం కంటిని ఆర్పకుండా దాన్నే చూడాలన్నమాట ఒకే దాన్ని ఇరవై ఫీట్ల దూరంలో కదలకుండా చూడాలి ఎంతసేపు చూడాలంటే ఇరవై సెకండ్ల పాటు మొదటి ఇరవై ఇరవై అడుగుల దూరం రెండవ ఇరవై ఏమిటి ఇరవై సెకండ్ల పాటు తదేకంగా ఏకాగ్రతతో దాన్నే కన్ను చూడాలి మూడో ఇరవై ఏంటో తెలుసండి ఇట్లా ట్వంటీ మినిట్స్కి ఒకసారి అవకాశం ఉన్నప్పుడల్లా అట్లా చేస్తుండే ఇరవై సెకండ్లే కదా మనం చూసేది అది అందుకని ఆఫీసులో ఎక్కడున్నా మీరు చేసుకోవచ్చు ఒక ట్వంటీ మినిట్స్కి కుదరపోతే మన హాఫ్ అన్ అవర్కి ఒకసారి అన్న అట్లా ఎప్పుడన్నా ట్రై చేసి చూడండి ఇది కంటి యొక్క ఆరోగ్యాన్ని పెంచడానికి కంటి స్ట్రెయిన్ తగ్గించడానికి ఇది అద్భుతంగా ఉపయోగపడుతుంది నాలుగవ రహస్యం కంటి ఆరోగ్యానికి యాంటీ ఆక్సిడెంట్స్ మరియు విటమిన్ ఏ ఎక్కువ కావాలి కదా అలాంటివి అన్నింటిలోకి కల్లా ఎక్కువగా మునగాకు నెంబర్ వన్ అందుకని మునగాకు పొడి కూడా మనకి దొరుకుతూ ఉంటుంది కదా ఇప్పుడు మన కింద గుడ్ హెల్త్ వాళ్ళ ప్రొడక్ట్స్ ఆన్లైన్లో తెప్పించుకోవడానికి నెంబర్ ఇస్తున్నారు కదా ఒరిజినల్ నాటు మునగాకు పౌడర్ని ప్యూర్గా అందిస్తుంటారు అట్లాంటి మునగాకు పొడి కూడా మీరు పిల్లలకి కానీ పెద్దలకి కానీ వెజిటబుల్ జ్యూస్లో వేసుకోవచ్చు లేకపోతే పుల్కా పిండిలో కలిపేసేయండి లేకపోతే కారపొడుల్లో కలపండి కూరల్లో కాస్త దింపటానికి ఐదు పది నిమిషాల ముందు మునగాకపొడి కొన్నిట్లో కలిపేసేయండి అట్లా అలా రెగ్యులర్గా మునగాకు పొడి వాడితే బాగా ఉంటుంది ఇంకా మీకు కావాలనుకుంటే కొత్తిమీర లాంటిది కరివేపాకు కానీ వెజిటబుల్ జ్యూసులు గ్రైండ్ చేసేటప్పుడు వేస్తూ ఉండండి ఇలా బాగా ఈ మూడుని ఎక్కువగా వాడుకోగలిగితే కరివేపాకు కొత్తిమీర మునగాకు వీటి వల్ల చాలా చాలా ఇంప్రూవ్మెంట్ వస్తుంది అనమాట కంటికి అవకాశాన్ని బట్టి రెగ్యులర్గా కాస్త ఫ్రూట్స్ నట్స్ ఇట్లాంటివి ఎక్కువగా తీసుకోవటం విటమిన్స్ మినరల్స్ కంటి ఆరోగ్యానికి చాలా మంచిగా అందటానికి అవకాశం ఉంటుంది ఇట్లాంటి నియమాలు ఇట్లాంటి రహస్యాలు నాలుగుని కనుక మీరు మార్చుకోగలిగితే కంటి చూపుని మెరుగు చేసుకోవటానికి అద్దాలు మొత్తం పోయే స్థితి రాకపోయినా ఎందుకంటే పూర్వం రోజుల్లో పది పదిహేను ఏళ్ల క్రితం కళ్ళద్దాలు పూర్తిగా తీసేసేవారు ఈ నాలుగు రహస్యాలు ఫాలో అయినవారు ఈ మధ్య ఏంటంటే అన్ని స్క్రీన్లు కంప్యూటర్లు వాడకం ఎక్కువ అయ్యేసరికి స్ట్రెయిన్ విపరీతంగా ఉంటున్నది దాన్ని పూర్తిగా నార్మల్ చేయటానికి కుదరట్లా కానీ కనీసం చూపు ఇంకా డ్యామేజ్ అవ్వకుండా అద్దాల పవర్ ఇంకా పెరగకుండా ఇంకొంచెం తగ్గటానికి ఇలాంటివి బాగా ఉపయోగపడతాయి ప్రారంభంలో ఉన్నవారికి ఇట్లాంటి నాలుగు రహస్యాలు కనుక ఫాలో అయితే అసలు కంటి చూపు డ్యామేజ్ అవ్వకుండా అద్దాలు వైపు వెళ్ళకుండా మళ్ళీ రివర్స్ అయ్యే అవకాశం కూడా ఉంటాయి చివరిగా గుర్తుపెట్టుకోండి ఎనిమిది గంటలన్నా ఏడు గంటలన్నా కళ్ళు మూసి పడుకోవటం కంటి మీద లైట్ పడకుండా మనం శ్రద్ధ పెట్టగలిగితే చూపుకి ఇది చాలా మంచిదని మరవకండి అని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం